యేసుక్రీస్తు 12 మంది శిష్యుల్లో ఒకరైన థామస్ తోమా క్రీస్తు శకం 52వ సంవత్సరంలో కేరళ రాష్ట్రం వచ్చి మొదటిసారిగా భారతదేశంలో సువార్త బోధనను బోధించారని బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బిషప్ డాక్టర్ డానియల్ పాల్ తెలిపారు. కపిలేశ్వరపురం మండలం వెదురుమూడి స్వస్థశాలలో రేవా సత్యరాజు అధ్యక్షతన జరిగిన ఇండియన్ క్రిస్టియన్ డే దినోత్సవ వేడుకలో బిషప్ డేనియల్ పాల్ మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త సురేష్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొని దైవజనులను, క్రైస్తవ విశ్వాసాలను ఉద్దేశించి ప్రసంగించారు. థామస్ తోమా భారతదేశంలో క్రీస్తు సువార్త బోధిస్తూ క్రీస్తు శకం 72వ సంవత్సరంలో జూలై 3న చెన్నైలోని హత్యగావించబడ్డారని బిషప్ డానియల్ పాల్ తెలిపారు. 2021వ సంవత్సరం నుండి జూలై 3వ తేదీ నుండి భారతదేశంలో క్రైస్తవ దినోత్సవం జరుపుకుంటున్నారని వివరించారు. క్రీస్తు శిష్యుల్లో ఒకరైన థామస్ తోమా యూరోప్ దేశం నుండి వచ్చి భారతదేశంలో మొదటిగా క్రైస్తవ బోధ ప్రచారం చేశారని సురేష్ కుమార్ తెలిపారు. నేడు భారతదేశంలో కోట్లాది మంది ప్రజలు క్రైస్తవులుగా మారారంటే కారణం థామస్ అని అన్నారు. అనంతరం కోర్ కమిటీ వారు బిషప్ డానియల్ పాల్ని, సురేష్ కుమార్లను ఘనంగా సత్కరించారు. అనంతరం భారత క్రైస్తవ దినోత్సవ వేడుకల్లో భాగంగా సీనియర్ దైవజనులకు సత్కరించడం జరిగింది. అనంతరం వచ్చిన వారందరికీ చర్చి ఆవరణంలో దైవజనులు రెవరెండ్ డాక్టర్ ఇస్రాయేల్ ఏర్పాటు చేసిన ప్రేమ విందులో పాల్గొని అందరూ భోజనాలు చేసి క్రీస్తు ప్రేమను చాటుకున్నారు. జోషి రాజా వందనా సమర్పణతో కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమంలో రేవ doctor K Israel, Mandapeta Bible college principal Bhushanam, regional chairman Prakasam, CH Elisha, core committee సభ్యులు సత్యరాజు, ప్రేమ్ సుద్ది తదితరులు పాల్గొన్నారు.
నామమునకు మహిమ కలుగు రీతిలో జరిగింపు నైవాయికో ప్రభువా, మీ నామమునకు మహిమ కలుగు రీతిలో ఈ యొక్క నైనా సేవకుల యొక్క ఈ యొక్క సహవాస కూడికను ప్రభువా, ఇదిగో ఈ ప్రార్థనను బట్టి మీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. చక్కగా ఇప్పటి వరకు పాటలు పాడి మీ నామాన్ని మహిమపరచడానికి ఇచ్చిన కృపకే స్తోత్రాలు.
ఎం ప్రకాష్. అలాగే దైవ అలాగే దైవజనుడు ఎలీషా గారు, బైబిల్ మిషన్ వైస్ చైర్మన్ ఎలీషా గారిని కూడా వేదిక మీద Are Suresh Prakash గారు కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
చరిత్ర మనం తెలుసుకుని దానికి కారణమైన మహానుభావాల్ని మనం స్మరించుకుని వారు ఎటువంటి మార్గంలో అయితే నడిచారో మనం కూడా అటువంటి మార్గంలో నడుస్తూ ఒక గొప్ప వ్యక్తులుగా మనం కూడా తీర్చిదిద్దబడాలని ఒక గొప్ప ఐడియాతో ఇలాంటి రోజులు అనేవి మనం ఏర్పాటు చేసుకుంటాం. మరి ఈ ఇండియన్ క్రిస్టియన్ డే నాడు ఈ విషయాలన్నీ మనం మళ్ళీ స్మరించుకొని ఆ మార్గంలో మనం నడవాలి అని భావిస్తున్నాను. దైవజనులకు, విచ్చేసిన సేవకులు, సేవకురాలు, విశ్వాసులు అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మరి విచ్చేసిన వారందరికీ కూడా ఇండియన్ క్రిస్టియన్ డే తరఫున నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానండి. మన బిషప్ తండ్రి గారి ద్వారా నాకు తోమా గారి మహిమ గురించి, వారి గురించి, వారి చరిత్ర గురించి తెలిసింది. మరి భూషణ్ గారు చెప్పిన దాని ప్రకారం ఇంకా ఎన్నో విషయాలు తెలిసాయి. నిజంగా తోమా గారి గురించి తెలుసుకోవడం అనేది ఒక గొప్ప విషయం. చూస్తే మనం ఎప్పుడు కూడా చరిత్ర అనేది తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే గతంలో మహోన్నతమైన వ్యక్తులు ఎలా ఉన్నారు, వారు ఇన్ని వేల సంవత్సరాలు అయినా కూడా మనందరం స్మరించుకుంటున్నామంటే వాళ్ళ గొప్పతనం ఏంటి అనేది మనం తెలుసుకుని దాన్ని ఆదర్శంగా తీసుకుని మనం కూడా ఆ రకంగా ఉండడం అనేది మనం ఆచరించదగ్గ విషయం.
ఇది మనం ఈరోజు చెప్పక్కర్లేదు. వారితో నా ప్రయాణం 16 సంవత్సరాలు. 2009వ సంవత్సరం ఇలాగే ఒక రాత్రి ఒక సమావేశం ఏర్పాటు చేస్తే మా మీదకి అప్పుడున్న ప్రభుత్వం వారు ఒక కన్నేశారు. వెంటనే పోలీసులు వచ్చేసారు. అందరినీ మీరెవరు మీరెవరు అంటున్నారు. అంటూ సురేష్ కుమార్ గారి దగ్గరికి వచ్చి, మీరు పాస్టర్ సురేష్ కుమార్ గారా అన్నారు. ఆయన అవును అన్నాడు, అంతే.
ఆ రోజు సిఐగా నామకరణం చేశారు. ఆయన చెప్పారు, సురేష్ కుమార్ గారు కూడా ఒక పాస్టర్ గారని. ఆ రాత్రి చాలా తంతు జరిగింది. పోలీసు వాళ్ళు సుమారు 10 గంటల నుండి మధ్యరాత్రి 3 గంటల వరకు నేను, సురేష్ కుమార్ గారు పూర్తిగా వారి కంట్రోల్లో ఉండిపోయాం. సురేష్ కుమార్ గారి మొబైల్ ఫోన్ కూడా లాగేసుకున్నారు, కార్ కీస్ కూడా లాగేసుకున్నారు. ప్రభుత్వ పెద్దలు, అప్పటి నాయకులు కేసు బుక్ చేయాలని, ఒక్క దెబ్బకు రెండు పనులు అయిపోతాయని, అటువైపు డానియల్ పాల్ గారు జైల్లో వేస్తాం, అలాగే ఎమ్మెల్యే గారి అల్లుడిని కూడా జైల్లో వేస్తామని చాలా నాటకీయ పరిణామాలు. ఆ రోజు సుమారుగా వారు నేను మధ్యరాత్రి ఒక 2 గంటలు తాపేశ్వరం నడివీధుల్లో ఆగిపోయాం పోలీసుల కంట్రోల్లో. కానీ దేవుడు అద్భుతం చేశారు. ఏ సిఐ గారు అయితే మమ్మల్ని బంధించాలనుకున్నారో ఆయనే ఒక దండం పెట్టి, "సార్, మీరు వెళ్ళిపోండి సార్" అని కీస్ ఇచ్చి మమ్మల్ని పంపించారు. బైబిల్ కాలేజీలు సార్ చెప్పినట్లుగా 2015 నుంచి ప్రారంభించబడ్డాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ 9 సంవత్సరాల ప్రయాణంలో సోదరులు ప్రిన్సిపాల్ గారు వారి యథార్థత, వారి నమ్మకత్వం, వారి నిజాయితీ, వారి పని పట్ల వారికి ఉన్న నిబద్ధత చూపించడం ద్వారా వారి మీద ఉన్న అభిమానం, ప్రేమ ఇంకా పెరుగుతూనే వచ్చాయి. ఇంకా వారిని ఏ స్థాయిలో పెట్టాలి, ఇంకా ఎలా వారిని హెచ్చించాలి, వారిని ఏ ఉన్నతమైన స్థితిలో ఉంచాలో ఆలోచన వేసేవాళ్ళు ఇప్పుడు మనం కూడా సిలువ వేస్తున్నాం. అంతెందుకు, ఈ మధ్యలో మన భారతదేశంలో పెంతెకోస్తు ఉద్యమాన్ని రగిలించిన ఒక సహవాసం పూర్తిగా రోమన్ క్యాథలిక్ సిద్ధాంతంలోకి వెళ్ళిపోయింది. కేపి యోహాన్ గారు ఈ మధ్యలోనే చనిపోయారు. ఆయన పెంతెకోస్తు ఉద్యమానికి ఎంతో ప్రోత్సహించిన వ్యక్తి. ఆ పెంతెకోస్తు సంఘాలను ఆయన గడిచిన 5-6 సంవత్సరాలుగా పూర్తిగా రోమన్ క్యాథలిక్ ప్యాటర్న్లోకి తీసుకువెళ్ళిపోయారు. ఆయన మరణం కూడా అదే సిద్ధాంతంతో చేయబడింది. ఏమిటి మార్పు అంటే మరి ఏం జరుగుతుందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. మొత్తం మీద ఈ ప్రపంచంలో ఏదో మార్పు కలుగుతుంది. ఈ క్రిస్టియన్ డే కూడా మనందరి డేగా మారిపోయింది. ఈ తోమా గారిని గురించి మనం కూడా ఇప్పుడు స్మరిస్తున్నాం. ఇది తప్పు కాదు, ఇది శుభ పరిణామమే. తోమా గురించి సురేష్ కుమార్ గారు కూడా చాలా విషయాలు తెలిసేసుకున్నారు తోమా గారి గురించి. వారు కూడా వారి శుభాల్లో చాలా సంగతులు చెప్పారు. బైబిల్లో తోమా జీరో. బైబిల్లో ఉన్న తోమా ప్రభావితుడు కాదు, కానీ నిజ జీవితంలో తోమా శక్తివంతుడు. బైబిల్లో తోమా ఏ ఘనకార్యం చేసినట్లుగా కనబడడు, కానీ ప్రస్తుత మన కళ్ళ ముందున్న ఈ ఉజ్జీవం, ఈ క్రైస్తవత్వం, ఈ క్రైస్తవ విలువలకు ఆద్యుడు తోమా. నిజాయితీ ఎప్పుడు ఘనమైన స్థితికి తీసుకువెళ్తుంది. సోదరులు భూషణం గారు మన బైబిల్ కాలేజ్ ప్రిన్సిపాల్గా వారు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సార్?
9 సంవత్సరాలు.
9?
9 years.